కొబ్బరి చెట్టును కల్పవృక్షం అని కూడా అంటారు. కొబ్బరి నీరు, కొబ్బరి నూనె, కొబ్బరి ఎండు కొబ్బరి పువ్వు, కాయ, కొబ్బరి ఆకులు, కొబ్బరి కాండము ఇవన్నీ కూడా మనకి ఎంతగానో ఉపయోగపడతాయి. కొబ్బరి నీటి కొబ్బరి నీటిలో ఎలక్ట్రోలైట్లు అనేది అధికంగా ఉంటాయి. ఇవి మన శరీర దాహాన్ని తీరుస్తాయి, మూత్రాశయాన్ని శుభ్రంగా ఉంచుతాయి. కొబ్బరి నీరు శారీరక వేడిని తగ్గిస్తుంది, రక్తపోటు నియంత్రణకు సహాయపడుతుంది. అంటే మూత్ర రాళ్లను కరిగించే గుణం అనేది కలిగి ఉంటుంది. కొబ్బరి నూనె మన జుట్టును దృఢంగా ఉంచుతుంది, మన మెదడు పనిచేసే తీరును మెరుగుపరుస్తుంది, మన శారీరక బరువును తగ్గించడంలో సహాయపడుతుంది. పచ్చి కొబ్బరిలో రోగ నిరోధక శక్తి పెంచే గుణాలు కూడా అధికంగా ఉంటాయి. క్యాన్సర్ కణాల అభివృద్ధి నిరోధించగల శక్తి కూడా ఉంటుంది. చర్మము, జుట్టు ఆరోగ్యాన్ని మేలు చేస్తుంది. ఎండు కొబ్బరిలో ప్రోటీన్ ఉంటుంది, ఐరన్ ఉంటుంది, మ్యాంగనీస్ ఉంటుంది, సెలిని సెలీనియం ఉంటుంది. ఇవన్నీ కూడా సమృద్ధిగా ఉంటాయి. ఇవి మన ఎముకలని బలపరుస్తాయి. అదేవిధంగా రక్తహీనతను తగ్గిస్తుంది, మానసిక ఆరోగ్యాన్ని బలోపేతం చేస్తుంది అన్నమాట. కొబ్బరి పువ్వు తినడం వలన మన గుండెకి సంబంధించిన సమస్యలు కూడా తగ్గుతాయి. థైరాయిడ్ సరిగ్గా పనిచేయడానికి తోడ్పడతాయి. రక్త శుద్ధి అనేది జరుగుతుంది. క్యాన్సర్కి దారితీసే ఫ్రీ రాడికల్స్ని కూడా తగ్గిస్తుంది. కాబట్టి కొబ్బరి చెట్టును మన ఆహారంలోను, ఆరోగ్యంలోను, ఆర్థిక జీవితంలోను, సాంస్కృతిక ఆచారంలోను అత్యంత విలువైన చెట్టుగా నిలిచిపోయింది మనం మన కొబ్బరి చెట్టు అనేది. కాబట్టి సాధారణంగా మనము మనకి మన సమాజంలో ఎక్కువ మంది కొబ్బరి చెట్టు అనేది తెలిసే ఉంటుంది. ప్రతి ఒక్కరికి, మనిషిగా పుట్టిన ప్రతి ఒక్కరికి కొబ్బరి చెట్టు గురించి, కొబ్బరి చెట్టు విలువ గురించి అందరికీ తెలిసిన విషయాలే. కానీ మన రా మన దేశంలోనే కేరళ అనేది అధికంగా కొబ్బరి చెట్లను పెంచ పెంచడం అనేది జరుగుతున్నది. కొబ్బరి చెట్టు వలన మనకి ఎన్ని ప్రయోజనాలు ఉన్నాయో మనందరికీ తెలిసిన విషయమే. ఉదాహరణకి కొబ్బరి వేర్ల వలన లాస్ట్ వీడియోలో మనము చూసుకున్నాం. ఇంతకుముందు ఒక వీడియోలో మన సర్వ రోగాలకి నివారణ శక్తిలో అన్ని రోగాలకు ఒకటే కషాయం అనే ఒక టాపిక్ ఒకటి పెట్టిన లాస్ట్ వీడియోలో. దాన్ని కొబ్బరి వేర్ల గురించి, విలువ గురించి చెప్పిన. అది కొబ్బరి కాండం గురించి, కొబ్బరి కాండం అనేది ప్రస్తుతానికి దానికి వినియోగించలేదు. ఇంతకుముందు ఒక రేకులు వేసుకోవాలన్నా ఒక పెండుల మాదిరిగా వేసి దాని మీద పెంకుటిల్లులు కానీ లేదా మామూలు రేకులు కూడా వేసుకుంటూ ఉండేవాళ్ళు. అదేవిధంగా కొబ్బరి ఆకులు కొబ్బరి ఆకులు అనేది మనం నిత్యం ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. కొబ్బరి ఆకులను కేతులు మాదిరిగా అల్లి మాలాంటి అడవి చెంచులు కనీసం మా మేము ఉండే ఇండ్లకి, మేము ఉండే గృహాలకి మేము కప్పుకునేవాళ్ళు కొబ్బరి కీదులు కట్టి. అదేవిధంగా పిడులకు కానీ ప్రతి ఒక్క విషయాన్ని కూడా కొబ్బరి కీతులు అనేది వాడటం అనేది జరిగింది. అదేవిధంగా నెక్స్ట్ కొబ్బరికాయలు కొబ్బరికాయలు అనేది ప్రస్తుతానికి కొబ్బరికాయల్లో గ్లూకోజ్ అనేది ఉండటం వలన మన శరీరంలో ఎంతో వేడిని అనేది తగ్గించటం అనేది జరుగుతుంది, జరుగుతూ ఉంది. అదేవిధంగా కొబ్బరి నీటిని మనం వేసవి కాలంలో ప్రతి ఒక్కరూ తాగుతూ ఉంటాం. అది మన దాహాన్ని ఎంతగానో తీరుస్తుంది. మన ఆరోగ్యకరంగా ఉండడానికి కూడా కొబ్బరికాయలు అనేది ఎంతగానో ఉపయోగపడతాయి. నెక్స్ట్ బాగా పండినటువంటి కొబ్బరికాయలు మనము మన హిందూ మతానికి చెందిన చెందిన వాళ్ళు ప్రతి ఒక్కరూ మన ఇంటిలో కొబ్బరికాయ కొట్టాలన్నా కొబ్బరికాయ కొడతాం పూజకి. అదేవిధంగా దేవుడి దగ్గరికి పోయి తీసుకుని గుళ్ళు కాడ పోయినా కూడా కొబ్బరికాయ అనేది కొట్టడం అనేది జరుగుతుంది. అదేవిధంగా ఏ శుభకార్యాలకైనా కొబ్బరికాయ అనేది ప్రతి ఒక్కరూ కొట్టడం అనేది జరుగుతుంది. అదేవిధంగా నెక్స్ట్ అశుభ కార్యాలకు కూడా, ఉదాహరణకి మనం మరణించినట్టయితే మనం మరణించిన వారికి కూడా కొబ్బరికాయ అనేది కొట్టడం జరుగుతుంది. అదేవిధంగా నెక్స్ట్ మన మనల్ని ఖననం చేసిన తర్వాత కూడా కొబ్బరికాయలను కొట్టి కొట్టి పూజలు అనేది చేయడం అనేది జరుగుతుంది. ఈ విధంగా కొబ్బరికాయలు అనేది అనేక రకాలుగా ఉపయోగపడతాము, ఉపయోగపడినాయి, ఇంకా కూడా ఉపయోగపడతాయి కూడా. అదేవిధంగా కొబ్బరి కీతులు మనం మన మనం మరణించినప్పుడు మన కొబ్బరి కీతుల మీద పెట్టి ఎత్తున పోవడం అనేది జరుగుతుంది. ఎన్ని విధాలుగా మనకి కొబ్బరి చెట్టు అనేది మనకి ఇన్ని విధాలుగా ఉపయోగకరంగా ఉపయోగపడతా ఉంది. కాబట్టి కొబ్బరి చెట్టును ఒక కల్పవృక్షం అనడంలో ఎలాంటి సందేహము లేదు. కాబట్టి మనం నిత్య జీవితంలో ఒక కొబ్బరి చెట్టును పెట్టి పోషించవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం.